మీకు మన హీరోస్ గురించి సరదాగా ఒక విషయం చెప్తాను వినండి. వీళ్ళు చిన్న ఏజ్ లోనే సోల్జర్స్ అయిపోతారు కదా, వీళ్ళకి సివిల్ లైఫ్ అంత బాగా తెలీదు. ఇంకా డిగ్రీ ఎవరు కాలేజ్ లో చేయరు. సో కాలేజ్ లైఫ్ ఎలా ఉంటది, కాలేజ్ డ్రెస్సింగ్ సెన్స్ ఎలా ఉంటది ఎవరికి తెలియదు మాక్సిమం. ఓన్లీ వీళ్ళకి తెలిసింది ఒకటే ఒకటి, యూనిఫామ్, యూనిఫామ్, యూనిఫామ్. మార్నింగ్ పీటీకి ఏ యూనిఫామ్ వేసుకోవాలి, ఆఫ్టర్నూన్ వర్కింగ్ కి ఏ యూనిఫామ్ వేసుకోవాలి, ఇంటర్వ్యూ కి ఏ యూనిఫామ్ వేసుకోవాలి, గేమ్స్ పీరియడ్ కి ఏ యూనిఫామ్ వేసుకోవాలి అన్నది మాత్రమే తెలుస్తుంది. ఇంకా యూనిఫామ్ కాకుండా సివిల్ డ్రెస్సెస్ లో ఫార్మల్ డ్రెస్ ఎలా వేసుకోవాలి అన్నది మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే ఎవ్రీ వీక్ మందిర్ పీరియడ్ ఉంటది కదా, ఆ మందిర్ పీరియడ్ కి వెళ్ళడానికి సివిల్ డ్రెస్ వేసుకుంటారు అనమాట. ఇంకా బయట ట్రెండింగ్ ట్రెండింగ్ డ్రెస్సులు వస్తాయి కదా జెంట్స్ కి, అవి వీళ్ళకి అనవసరం. మా ఆయన ఆర్మీలో జాయిన్ అయిన కొత్తలో లీవ్ కి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ తో తిరుగుతారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ వేసుకున్న డ్రెస్సెస్ చూసి ఆహా ఇప్పుడు ఈ ట్రెండ్ నడుస్తుందా అని చెప్పి ఇంకా ఆ డ్రెస్ కొనుక్కుని పెట్టుకునేవారంట. నెక్స్ట్ టైం లీవ్ కి వెళ్ళేటప్పుడు అది వేసుకుని లీవ్ కి వెళ్ళేవారంట. అప్పటికే ఆ ట్రెండ్ మారిపోయి వేరే ట్రెండ్ వచ్చేసేదంట. చాలా సార్లు అలాగే జరిగిందంట. ఇంకా ఆయనకి విరక్తి వచ్చి వచ్చిన నెల రోజులకి ఎందుకు కొత్త బట్టలు కొండమని చెప్పి ఆ పాత బట్టలతోటే గడిపేసేవారంట ఆయన. మీరు ఎప్పుడైనా మన హీరోస్ ని గమనించండి, వాళ్ళకి ట్రెండింగ్ ట్రెండింగ్ డ్రెస్సులు వేసుకోవడం రాదు. వాళ్ళు చాలా నీట్ గా, డిసిప్లిన్ గా, డీసెంట్ డ్రెస్సెస్ వేసుకుని ఉంటారు.